ఓకే.
వాజరంలో పవన్ కళ్యాణ్ గారి ఆయన సభలో సభాముఖంగా ఆయన కార్యకర్తలు చెప్పడం జరిగింది. అయ్యా నాకు ఐదు పర్సెంట్ ఓట్లు వచ్చింది రెండు వేల పంతొమ్మిది, ఇప్పుడు పదహైదు వచ్చు లేదా పదహైదు అయింది వచ్చు, కనీసం చంద్రబాబు నాయుడుతో పొత్తు కన్నా పోతే నాకు డిపాజిట్లు అన్నా వస్తాయి, నేను ఎమ్మెల్యే అన్నా అవుతానని చెప్పి స్వయంగా ఆయన చెప్పాడు. ఇప్పుడు ఆయనను చూసి ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ గారు భయపడ్డారా? ఆయన ఆర్ఎంబి తరఫున అబ్జెక్షన్ పెడితే ఏటీసీ వాళ్ళు ఆపేస్తారా? ఏమన్నా చేస్తే కూడా ఒక దానికి ఒక విధి విధానం ఉంటే ఒక ఆరోపణకు కూడా ఒక ఇది ఉండాలి సార్. చంద్రబాబు నాయుడు లేకపోతే పొత్తుకి ఈ విధంగా ఎన్నికల్లో నిలబడే పరిస్థితి లేకుండా ఈరోజు పవన్ కళ్యాణ్ దుస్థితిలో ఈరోజు ఇంట్లో పనుగా ఉన్నాడు. ఇద్దరు బీజేపీ డెబ్బై సీట్లు అరవై సీట్లు అడిగిందని చెప్పి అరవై సీట్లు వీళ్ళిద్దరికి ఇచ్చేస్తే నేనేం చేయాలని చంద్రబాబు నాయుడు కాలు కూర్చో ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు మళ్ళీ ధైర్యంగా టీవీలకు ముందు వచ్చి మా పైన ఆరోపణలు చెప్పి వీళ్ళకి యూనిటీ లేదు. ఈరోజు మేము పొత్తులు అంటారు, ఇప్పుడు సంక్రాంతి పోతా సంక్రాంతి పోతానే మా అనౌన్స్మెంట్, మేము ఏది మా కార్యాచరణ అదే విధంగా మేము ఉమ్మడి కార్యాచరణ చెప్తాం, మా మేనిఫెస్టో చెప్తాం, మేము సభలు నడుపుతా ఉన్నారు. నెల అయింది, పోయిన నెల పదహైదు సంక్రాంతి, నెల పదహైదు వచ్చింది, నెల అయింది. ఏడ వీళ్ళు ఉమ్మడి కార్యాచరణ, ఏడ వీళ్ళ మేనిఫెస్టో, ఏడ వీళ్ళు సభా సమావేశాలు, మళ్ళీ మా పైన ఆరోపిస్తారు మేమేదో అడ్డుకుంటున్నాము, మేము వీళ్ళు కలవలేకుండా చేస్తున్నాము అని చెప్పి అన్ని ఆరోపణలే, ఏది నిజాలు?
ఒక్క ఒక్క నిమిషం. అదే ఇప్పుడు
ద్వారంపూడి చంద్రశేఖర్ అబ్జెక్షన్ పెట్టి ఏటీసీ వాళ్ళు ఆపేస్తారా? కేంద్ర ప్రభుత్వం వీళ్ళ చేతుల్లో ఉంది, జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టి చేస్తున్నాడు ఈ పవన్ కళ్యాణ్.
అంటే వే వేణుగోపాల్ గారు, Regidi Lakshman Rao గారు అనేది ఏంటంటే ఏమన్నా ఉంటే నేరుగా tdp చేసినట్టు చేయాలి, అమిత్ షా గారి కాన్వాయ్ మీద రాళ్ళు వేసినట్టు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గుంటూరు సభ వస్తే ఆ సభ ప్రసారాలు శాటిలైట్లో ఆపేసినట్టు అట్లా నేరుగా చేయాలంటున్నారు ఆయన. ఇలా దొంగసాటుకు ఎందుకు చేస్తున్నారని.
అవును సార్, అది చంద్రబాబు నాయుడు తప్పును. అవసరమైతే కాళ్ళు పట్టుకుంటాడు, అవసరం దూసిపోతే జుట్టు పట్టుకుంటాడు. మోడీని అమ్మ బూతులు తిట్టాడు, ఇప్పుడు మోడీ కాళ్ళు కడిగి పోయాడు. నాకు my wife is Bhuvaneswari, I'm grateful, my son is Lokesh, my grandson is మనోడి పేరు చెప్పాడు. ఇప్పుడు మోడీ కార్డు సాష్టాంగ పోయి దండం పెడుతున్నారు. ఇలాంటి ప్రవృత్తి కాదు మాది. మేము ఏదైనా డైరెక్ట్ పాలిటిక్సే చేస్తాం. పవన్ Kalyan నిలపాల్సిన పరిస్థితి మాకేముంది?
Right right
డైరెక్ట్గా వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి మోడీ గారి కాళ్ళకి సాష్టాంగ నమస్కారం చేస్తారు జగన్మోహన్ రెడ్డి.
ఐదు పర్సెంట్ బేట్ లేదు.
ఇన్నిసార్లు కూడా వెళ్ళింది అందుకే కదా, రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదు కదా, రాష్ట్ర నిధుల కోసం వెళ్ళట్లేదు
అదే ఇద్దరు పోటీ పడి చేస్తున్నారు, తెలుగుదేశం Janasena,
సాష్టాంగ నమస్కారాలు
కదా జగన్మోహన్ రెడ్డి.
తెలుగుదేశం పార్టీ
right
మసాలా
Janasena party పోటీ పడి ఎవరు బాగా సాష్టాంగ నమస్కారంలో ఎవరు గొప్పగా చేస్తారు అనేసి పోటీలు
right
ఎవరు చేస్తూ ఉన్నారో
పెడితే దాన్ని మీరిద్దరే చేసుకోవాల్సిందే.
right right ఒకసారి ఒకసారి శ్రీనివాస్ చౌదరి గారు మాట్లాడతారు.
బాబాయిని చంపే హత్య కేసుల్లోని
శ్రీనివాస్ చౌదరి గారు, నిజంగా ఏందండి ఇది, ఈ ఆర్అండ్బి వాళ్ళు అబ్జెక్షన్ పెట్టడం నాకు ఇది ఇది మాత్రం కొత్తగా ఉంది ఈ సబ్జెక్టు. అంటే ఇప్పుడు వేణుగోపాల్ గారు అన్నట్టు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ లోకల్ ఎయిర్పోర్ట్కి సంబంధించిన వాళ్ళు ఏమన్నా సజెషన్స్ ఇస్తే ఇస్తారు, కానీ ఇలా ఆర్అండ్బి వాళ్ళే ఈ మధ్య ఎయిర్పోర్ట్ ఉద్యోగాలు కూడా చేస్తున్నారు, మాకు తెలియదు. అంటే భవనాలు కూలిపోతాయంటే ఆయన ఎక్కిన హెలికాప్టర్ దిగితేనే కూలిపోతాయా, రేపొద్దున మీ నాయకుడు ఎక్కి వచ్చే హెలికాప్టర్ వల్ల కూడా కూలిపోతాయా?
అది ఓన్లీ ఆ కాలేజీ గ్రౌండ్స్ అయినా వేరే కాలేజీ గ్రౌండ్స్లో కూడా? ఎందుకంటే వాళ్ళు స్పెసిఫిక్గా అంటే Pawan Kalyan is going to challenge it in the court of law, హైకోర్టులో ఆయన ఛాలెంజ్ చేస్తున్నారు. ఈ ఈ రకమైన అంటే డెమోక్రటిక్ స్పెక్ట్రంలో అండి మనకు నచ్చకపోవచ్చు, చంద్రబాబు నాయుడు నచ్చకపోవచ్చు, పవన్ కళ్యాణ్ నచ్చకపోవచ్చు, లక్ష నచ్చపోయినంత మాత్రం వాళ్ళ వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఏదో నిరసనలు చేసుకుంటారు. ఆయన మామూలుగా ఒక పదిహేను పదహారు ప్రెస్ కాన్ఫరెన్స్లు మాట్లాడి చివరిలో మళ్ళీ ఇంకో పది గంటలు జనంతో మాట్లాడతాడు చంద్రబాబు గారు. అవన్నీ ఆయన వ్యవహారం, మాట్లాడుకొని ఇవ్వాలి. మాట్లాడుకొని ఇస్తే కదా మీ మీద కాన్సన్ట్రేషన్ తగ్గేది. ఇప్పుడు ఇలాంటివి చేయటం వల్ల వైసీపీకి ఏమన్నా ఒనగూరుతుందని మీరు అనుకుంటున్నారా?
సార్ వాసుదేవన్ గారు, మొదట మీకు ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ ప్రేక్షకులకి, janasena నేత లక్ష్మణరావు గారికి, వైఎస్ఆర్ సింపతి వేణు గారికి నా తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున మొదటి నమస్కారాలు. janasena తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు ఎక్కడ జరిగినా ప్రభుత్వ యంత్రాంగానికి ఒక సూచన తాడేపల్లి గెస్ట్ నుంచి వెళ్ళిపోతారు. దాన్ని ఏ విధంగా అడ్డుకోవాలో అడ్డుకోండి, ఏ రకంగా పోలీసు అరెస్టులు చేయండి, ఏ రకంగా అనుమతులు నిరాకరించాలో నిరాకరించండి. నాకు తెలిసి గతంలో పవన్ కళ్యాణ్ గారు బహుశా రాజమండ్రికి ఏదో వస్తున్నప్పుడు ఎస్పీ గారు స్వయంగా లెటర్ ఇచ్చి ఆయన స్పెషల్ ఫ్లైట్ ఆపించారు, బహుశా గన్నవరం ఎయిర్పోర్ట్ కన్నా. ఇది ఏదైనా సాధ్యం చేయగలిగిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. రుషికొండని మూడు కొట్టించగలడు, అమరావతిని మూడు రాజధానులు చేయగలడు, జాబ్ కార్డు రిలీజ్ చేయకుండా చేసేసానని చెప్పగలడు. అంటే విశ్వసనీయతకి ఆయన మడమ తిప్పే వ్యవహారాలకి ఇది గొప్ప నిదర్శనం. హెలికాప్టర్ నాకు తెలిసి ఇస్రో శాస్త్రజ్ఞులకి రెఫర్ చేస్తే బాగుంటుంది వాసుదేవన్ గారు, నాకు ఎందుకు అనుమానం కలుగుతుంది దీనిపైన, దీని వెనకాల కూడా ఏమైనా ఉందేమో కుట్రని. హెలికాప్టర్ దిగితే భవనంలో కూలిపోవడం ఏంటి సార్, నాకు అర్థం కాలేదు. అలా అనుకుంటే ఎవరు హెలికాప్టర్ తిరగలేదు. చాలా మంది కార్పొరేటర్ కూడా హెలికాప్టర్ వాడతారు. ఈ మధ్య కాలంలో టెక్నాలజీ బాగా పెరిగి పెద్ద పెద్ద బంగ్లాల పైనే పైన వంద అంతస్తుల పైన హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే ఫెసిలిటీస్ వచ్చున్నాయి, లైక్ అంబానీ బిల్డింగ్ లాంటి అనుకోండి. ఇటువంటి సిచ్యువేషన్ లో ఆర్అండ్బి అధికారులకి మీరు అన్నట్టు ఏ ట్రాఫిక్ కంట్రోల్ ఉన్నటువంటి సెంట్రల్ కంట్రోల్ బోర్డులో ఉన్న వాళ్ళకి కానీ ఏం సంబంధాలు? నాకు తెలిసి ఇవేవి కాదు సార్. జేటీసీ కంట్రోల్ చేస్తుంటారు, జగన్ ట్రాక్ కంట్రోల్ బోర్డు ఉంటుంది అనుకుని నేను అనుకుంటున్నాను. అందుకే ఆయన జగన్ ఏ ట్రాక్ కంట్రోల్లో ఉన్నారనే విషయం పైన ఆర్అండ్బి అధికారులు సూచనలు ఇచ్చారు. సో ఏ జగన్మోహన్ రెడ్డి గారికి బాబు గారిని చూసినా పవన్ గారిని చూసినా షేకింగ్ మొత్తం వణికిపోతున్నాడు, ఎక్కడ మీటింగ్లు పెడతాడు ఇది. సరే, ఇక్కడ నాకు అర్థం కాలేదు, ప్రతిపక్షాలు ప్రజల్లో ఉండకూడదా? వీళ్ళ వాదన అదేనా? ఏ ప్రతిపక్షాలు తిరిగి తప్పే ఉంది, మీరన్నా ప్రెస్ మీట్ పెట్టుకోండి, తిరగండి, నిరసన తెలియజేయండి, అది హక్కు కదా, రాజ్యాంగ ఇచ్చిన హక్కు కదా, ప్రశ్నించాక కూడా వాళ్ళకి ఇచ్చారు కదా రాజ్యాంగ ప్రతిపక్షాలకి. ఇటువంటి సిచ్యువేషన్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ వింత వింత పోకడం నాకు అర్థం కాలే. అంటే ఓటమి అంగీకరించి ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడా, ఓడిపోతామని ఫ్రస్ట్రేషన్ ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటే నాకు అర్థం కావటం లేదు. పైగా మీరు అన్నట్టు ఇంకా నాకు తెలిసి ఇంకా రెండు మూడు రోజుల్లో ఆంధ్ర రాష్ట్రానికి ఎవరైనా రావాలంటే పాస్పోర్ట్ కావాలంటారు, నాకు డౌట్ వస్తుంది సార్. ఎందుకంటే పాస్పోర్ట్ ఉంటే తప్ప ఆంధ్ర రాష్ట్రానికి రాకూడదు, హెలికాప్టర్ ఎక్కకూడదు, ట్రైన్ ఎక్కకూడదు, బస్ బస్సు. ఎందుకంటే ఈ మధ్య ఆశా వర్కర్లు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆధార్ కార్డు చూపించిందే అమరావతికి రానిలేదు, సెంట్రల్ ఆఫీస్ కాడికి రానిలేదు. అంటే వాళ్ళ పాస్పోర్ట్ ఏమన్నా జగన్ పాస్పోర్ట్ ఏమైనా రిలీజ్ చేస్తాడని డౌట్ వస్తుంది. అటు ఉంటేనే ఇతర రాష్ట్రాల నుంచి కానీ లేదా మన రాష్ట్ర ప్రజలు అమరావతికి పోవాలన్నా వేరే పక్క రాష్ట్ర జిల్లానికి పోవాలన్నా కార్డు చూపించుకోవాలని కొత్త నిబంధన తెస్తాడేమో అని జగన్ కంట్రోల్ కార్డు లాగా, పాన్ కార్డు లాగా జే కార్డు ఒకటి ఇస్తారని డౌట్ వస్తా ఉంది. ఇది కాకుండా మీరు అన్నట్టు రాష్ట్రంలో ఎక్కడ ఏ నిరసన కార్యక్రమం చేసినా, ప్రజలు వ్యతిరేకించినా, ప్రశ్నించినా ఇటువంటి దురాఘాతం జరుగుతూ ఉంది. ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షాలను చూస్తే ఇంత భయపడుతున్నారు? స్ట్రైట్ గా క్వశ్చన్. ఆ ఆర్అండ్బి అధికారులు రోడ్డు అండ్ భవనాల శాఖకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు రోడ్లు, ప్రభుత్వ భవనాలు నిర్మించుకునేవాళ్ళు, దాని క్వాలిటీ చూసుకునేవాళ్ళు. ఏ ట్రాఫిక్ కంట్రోల్ కి వాళ్ళకి సంబంధం లేని వ్యవహారం. అసలు ఈ విషయం వాళ్ళు ఇచ్చినట్టు లెటర్ మీరట ధృవీకరిస్తారు? ఈ కన్సల్ట్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవన్నీ రేపు కోర్టుకి వెళ్తే ఉద్యోగాలు పోతాయి, వాళ్ళు సమాధానం చెప్పాలంటే దాదాపు రెండు వందల అరవై ఏడు కేసులు హైకోర్టులో పడిపోయారు, ఐఏఎస్లు ఐపీఎస్లు శిక్షలు పడ్డాయి, వాళ్ళు చేతులు కట్టుకుని పడ్డారు, పనిష్మెంట్ ఇచ్చారు. ఇందులో ఇందులో ఇది భాగం అనుకుంటారు, నాకు అర్థం కావట్లేదు. సో ఈ ఈ విధంగా అధికారుల్ని ప్రజల్ని బలి చేయటం అనేది సమంజసంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ సినిమా అయిపోయింది, ఇంకా అరవై రోజులు దిగిపోతున్నారు. మీరు కూడా ప్రతిపక్షాల్లో తిరగనీయకుండా అనుకోవడానికి ప్రయత్నం చేస్తే మాత్రం జనం నవ్వుకుంటున్నారు, ముక్కు నేలేసుకుంటున్నారు. వైవి సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు హైదరాబాద్ రాజధాని కావాలనుకునే విధంగా రేపు చెన్నై కూడా రాజధాని కావాలనుకుంటారేమో, ఆ విధంగా కొత్త కొత్త పథకాలు ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగిస్తున్నారు. అందులో భాగం ఇది కూడా నేను అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ భీమవరం పోతే తప్పేం సార్, ఎక్కడైనా పోవచ్చు కదా, చంద్రబాబు నాయుడు కూర్చోడి పోతే తప్పేం సార్. ప్రతి చోట అడ్డంకులు, హడల్స్, పర్మిషన్లు కావాలని వీళ్ళు మాత్రం నడు రోడ్లో ఆదాయ యాత్రలో సాధికార యాత్రలు అని చెప్పి చుట్టుపక్కల బ్యానర్లు వేసేసి రోడ్డు రోడ్డు బ్లాక్ చేసేసి పూర్తి స్థాయిలో కుర్చీలు వేసేసి మీటింగ్ జరుపుకోవచ్చు. వీళ్ళకి ఏ నిబంధన నిబంధనలు అప్లైబుల్ కావు. ప్రతిపక్షాలు చేసే మాత్రం అన్ని నిబంధనలు అప్లికబుల్ అవుతాయి. ఇదే చట్టము, ఇదే న్యాయం, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలు అర్థంగాలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో అధికార పార్టీకి తెలుస్తా ఉంది. రేపు ప్రజలు దీన్ని చూసి తీర్పిచ్చే రోజులు దగ్గర పడ్డాయి.
శ్రీ శ్రీనివాస్ చౌదరి గారు.
ఆ విషయంలో మీరు ఇంకా జాగ్రత్త పడకు దెబ్బతింటారు.